యాంకర్ శివజ్యోతి ఏదో ఛానల్లో, V6 ఛానల్లో ఇంతకుముందు ఒక న్యూస్ రీడర్. న్యూస్ రీడర్ అంటే స్టార్టింగ్లో 10,000, 15,000, 20,000 ఇస్తారు. అక్కడ నుంచి ఏదో దేవుడి దయ వల్ల టైం బాగుండి ఏదో కొన్ని కోట్లు వెనకేసుకున్నారు, ఒక ఇల్లు కారు కొన్నారు. దేవుడి ప్రసాదం, తిరుపతి దేవుడి ప్రసాదం కోసం ఇక్కడి నుంచి కొన్ని వేల కోట్ల అధిపతులు కూడా వంగి ఆ ప్రసాదాన్ని మహద్భాగ్యంగా తీసుకుంటారు. ఫస్ట్ టైం వీళ్ళు అడుక్కున్నారంట జీవితంలో. జీవితాంతం అడుక్కోవాలి, ఆపర్చునిటీస్ అడుక్కోవాలి, ఇంకొకటి అడుక్కోవాలి, ఇంకొకటి అడుక్కోవాలి. భగవంతుడిని జీవితాంతం అడుక్కోవాలి. ఒక మంచి బిడ్డను ప్రసాదించు దేవుడా, నాకు మంచి జాబ్ను ప్రసాదించు దేవుడా, మంచి భర్తను ప్రసాదించు దేవుడా, ఇవన్నీ అడుక్కోవడాలు కదా. దేవుడి ముందు కుప్పిగంతులా, దేవుడి ప్రసాదం ముందు కుప్పిగంతులా? శివజ్యోతి, శివజ్యోతి గారు అన్నాను, శివజ్యోతి రిచెస్ట్ బిచ్చగాళ్ళ. ఏంది బొంగులో రిచ్? 2 కార్లు, ఇంకో కారు ఈఎంఐ పెట్టి ఒక 2 కోట్లు ఇల్లు కొంటే, లేదా ఒక 2-3 కోట్లు, ఒక 5 కోట్లు, 10 కోట్లు అకౌంట్లో వేసుకుంటే నువ్వు రిచ్చా? నువ్వు రిచ్ అయినంత మాత్రాన అన్నం తింటావా? పేదోడు కూడా అన్నమే తింటాడు. రిచ్ అంటే ఏంటి రిచ్? ఏ రకంగా రిచ్? వెంకటేశ్వర స్వామి సంపద ముందు గోటి ధూళికి కూడా మీ సంపాదన సరిపోదు. అక్క శివజ్యోతి అక్క, భగవంతుడి ముందు, భగవంతుడి ముందు కుప్పిగంతల, భగవంతుడి ప్రసాదం రిచ్ బెగ్గర్సా? దేవుడు ముందు మాట్లాడేటప్పుడు టంగ్ నోటి దగ్గర పెట్టుకొని మాట్లాడండి కొంచెం. వెంకటేశ్వర స్వామి అత్యంత పవర్ఫుల్ దేవుడు. ఆయన ఒక్క నిమిషం తలుచుకున్నాడో అదే తిరుపతి మెట్ల ముందు మళ్ళీ అడుక్కు తినాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఏంటి తొక్కలో? కొన్ని కొన్ని కోట్లు వెనకేసుకుంటే రిచ్చా? Richness is your dignity, richness is how you talk, richness is how you behave. ఈ తొక్కలో పైసలు ఈరోజు ఉంటాయి, పోతాయి. 4 కార్లు వేసుకుంటే నువ్వు రిచ్చా? ఈ తొక్కలో రిచ్. బోలెడు బొచ్చుడు మంది ఉన్నారు, కోట్లు గడించిన వాళ్ళు బొచ్చుడు మంది ఉన్నారు. అయినా వెంకటేశ్వర స్వామి సంపదలో గోటి ధూళి కూడా పనికిరాదు. మీ జీవితాలు ఏంది? ఎంత ఉంది సంపద చెప్పు? వేల కోట్లకు అధిపతి.